అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడిగితే చెంప పగలగొట్టాలి. ఇది అచ్చెన్నాయుడు గారు ఉవాచ. పార్టీ లేదు, బొక్క లేదు, గట్టి చట్నీ అని మన వాళ్ళందరూ ఏడిపిస్తూ ఉంటారు, ఇవన్నీ ట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా ఎందుకు అడుగుతున్నాను అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కనీసం 100 సార్లు చెప్పుంటారు. అది ఇవ్వం స్వామి, అది జనం ఇచ్చేది అని చెప్పి చంద్రబాబు 100 సార్లు చెప్పుంటారు. మధ్యలో ఈ నొక్కుళ్ళు ఎందుకు? ఆయన అడిగితే కొట్టండి అని ఎవరు కొట్టాలి అంటే ఎవరు కొట్టాలి? జనం కొట్టాలా, లేకపోతే ఎమ్మెల్యేలు కొట్టాలా, లేకపోతే అసెంబ్లీ స్పీకర్ కొట్టాలా? ఎవరు కొట్టాలి? చంపగలు కొట్టాలి. ఇప్పుడు ఆయన వస్తే కదా తెలిసేది అన్నప్పుడు ఆ వాతావరణం కల్పించాలి. శాసనమండలి ఎలా సాగుతుందో చూస్తూనే ఉన్నాము. శాసనమండలిలో వైఎస్ఆర్సీపీకి బాగా బలం ఉంది కాబట్టి మాట్లాడిస్తున్నారు. ఈరోజు ఉదయాన్నే మీరు కనుక చూసుంటే ఆంధ్రజ్యోతి పేపర్లో ఏదో అహంతోనే అసెంబ్లీకి రావడం లేదు, బొత్సకి ఎక్కువ సమయం ఇవ్వడంపై జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు అన్న కోణంలో రాసుకొచ్చామండి. ఎవడు చెప్పాడు? అసలు మీకు తెలియంది ఏంటి? లేదు తెలిసి తెలియనట్టు నటించడం ఏంటి అంటే, అసలు బొత్స సత్యనారాయణకి ఆ ప్రతిపక్ష నేత హోదా మండలిలో ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి. మిగిలిన వాళ్ళందరినీ కాదని అక్కడ ఎమ్మెల్సీగా ఆయన్ని గెలిపించుకొని రప్పించిందే ఆయన కదా. అదేంటి ఓడిపోయినా కూడా వీళ్ళే ఉండాలా, పెద్దలు ఈ పేరున్నోళ్లే ఉండాలా అని నేను ఆక్షేపించా ఆ సందర్భంలో బొత్స సత్యనారాయణకి అది ఆ సీటు కేటాయించడం మీద, ఎమ్మెల్సీ సీటు ఎలా ఇస్తారు ఆయనకి, ఓడిపోయినా గెలిచినా వాళ్ళేనా, ఇంకా కొత్త వాళ్ళకి ఇవ్వరా అని చెప్పి. అట్లాంటిది బొత్స సత్యనారాయణకి విపక్ష హోదా ఇస్తున్నారు అక్కడ మండల్లో అని జగన్మోహన్ రెడ్డి చేతులు పిసుకుంటాడు. అంటే మాట్లాడటానికి మీనింగ్ ఉండాలి కదా. ఏదేదో మాట్లాడేస్తాం మనం, అవతల వాళ్ళు వినాలంటాము, లేదంటేనేమో వాళ్ళ మీద ఏదో ఒక ముద్ర వేస్తారు. కరెక్టా కాదా ఇది నేను చెప్తుంది? ప్రతిపక్ష నేతగా ఇంకా బొత్స సత్యనారాయణ గారి కన్నా కూడా వరద కళ్యాణి కానీ, ఆ తర్వాత మన నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ కానీ వీళ్ళందరూ ఇంకా బాగా మాట్లాడతారు. అది గమనిస్తున్న వాళ్ళు అందరికీ తెలుసు. ఈ మూడో సెషన్స్లో కూడా ఇప్పుడే కదా బిగిన్ అయింది, మీకు అర్థమవుతుంది. ఓహో మనం ఛాన్స్ ఇవ్వాలి కానీ ఎంతమంది లీడర్లు ఉన్నారు, వాక్చాతుర్యం ఉన్నవాళ్ళు, వాగ్ధాటి ఉన్నవాళ్ళు అనేది ఎమ్మెల్సీలో స్పష్టంగా కనబడబోతుంది రాబోయే ఇంకా 3 ఏళ్లలో కూడా. ఇప్పుడే కదా మొదలైంది. బొత్స సత్యనారాయణ గారికి ఆ వాయిస్లో ఉన్న తేడా ఏంటంటే, ఆయనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే, మంత్రిగా ఉన్నప్పుడే ఆయనకు ఒక పెరాలసిస్ లాగా వచ్చి స్వల్పంగా అప్పుడు సర్జరీలు అయ్యే ట్రీట్మెంట్లు జరిగినాయి. సో అందువల్ల ఆయనకి ఆ గొంతు సరిగా ఈ రోజుకి సరిగా రాలేదు, అందువల్ల ఆయన వాయిస్ కరెక్ట్గా రావట్లేదు. కానీ ఆయన వాయిస్ ఎక్కువే ఉంటుంది. అంత మాత్రం చేత ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళకి అంటే ఏంటి, ఇంక మండలిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి, జగన్మోహన్ రెడ్డి గారి కనీసం అందులో ఉన్న ఇవ్వాలని వాళ్ళు ఏమైనా అడుగుతున్నారా? మనం ఒక స్టోరీ రాసామంటే కనీసం ఒక 10 మంది అన్నా అవును కరెక్ట్ అనుకునేట్టుంటుంది.
బొత్స సత్యనారాయణ గారికి ఇస్తున్నారు కాబట్టి ఆ ఇదితో ఈయన ఇక్కడ ఇవ్వరా? పైగా ఆ స్టోరీలో చివర్లో మూడో లైన్లో రాశారు, ప్రతిపక్ష నేతకి ఎక్కువ సమయం ఇస్తారనేది ఎక్కడా లేదంటే. ఎవడు చెప్పాడు? ఇన్ని సభలు చూసాం మనం ప్రేక్షకులుగా. అతను రాతగాడిగా ఇప్పుడు రాసి ఉండొచ్చు, లేదు ఒక 5-6 ఏళ్ళ నుంచి రాసి ఉండొచ్చు, కానీ ఈ రచయిత, ఈ స్టోరీ రాసిన అతను సభలో విపక్ష నేతకి ఎక్కువ సమయం ఇవ్వరా? ఎవరు చెప్పారు? ఎందుకు ఇవ్వరు? చూశారు కదా పాతకాలంలో పీజేఆర్కి, ఎన్టీఆర్కి, అలానే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు విపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా ఆయనకు ఒక సమాధానం ఇచ్చే హక్కు ఉంటుంది, ఎక్కువ సమయం ఇస్తారు కూడా. ఆ తర్వాత సభాపక్ష నేతగా, సభానేతగా, లీడర్ ఆఫ్ the హౌస్గా ముఖ్యమంత్రి దానికి ముక్తాయింపు పలుకుతాడు. ఇక దాని తర్వాత ఏదన్నా ఉంటే స్పీకర్ మీరు ఇంకా మాట్లాడతారా అని అడిగి ప్రతిపక్ష నేతను ఏమైనా మాట్లాడేస్తారేమో, కానీ once leader of the house కనుక మాట్లాడిన తర్వాత ఇక ఏమీ ఉండదు. కానీ లీడర్ ఆఫ్ the హౌస్కి ముందు అపోజిషన్ లీడర్ ఖచ్చితంగా మాట్లాడతాడు. పోనీ ఇప్పుడేమన్నా మరి ఈ ఉన్న పార్టీల్లో జనసేన, బీజేపీలో ఎవరైనా విపక్ష పాత్ర పోషిస్తారా? వాళ్ళకైతే హక్కు ఉందిగా, బాగా ఉంది కదా, పోషించమనండి. అంతెందుకు 21 మంది సభ్యులు ఉన్నారు, వీళ్ళని తీసేసుకోమనండి అపోజిషన్ హోదా కూడా, ఇటుపక్క ప్రభుత్వంలో ఉంటూ కూడా. యూరియా మీద డిఎస్సి ఇంకా ఎందుకు టీచర్లు నియామకాలు అయిపోయి ఇంకా ఉద్యోగాల్లో ఎందుకు చేరలేదు? మనం ఇప్పుడు ఇచ్చిన హామీ ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? మొత్తానికి ఒక 18 నెలలు లేదంటే 16 నెలలు పట్టింది మనం ఇచ్చేసరికి అని ఒప్పుకోమనండి. లేదు ఉచిత ఇసుక మీద మాట్లాడమనండి. లేదు అమరావతికి సంబంధించి కేంద్రం ఎంత కేటాయించిందని చెప్పాం ఫస్ట్లో, ఆ తర్వాత అవి అప్పుల రూపంలో ఎంత ఇప్పించారు, పూర్తిగా అయిందా లేదా, నాబార్డు రుణం ఎంత తీసుకున్నాము, అలానే రాజధానికి ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు పెడుతున్నాము, అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి రాడు అసెంబ్లీకి. అధ్యక్ష ఈ జగన్మోహన్ రెడ్డి ఏ జగన్మోహన్ రెడ్డి అయినా అనుకుంటా ఏంటి ఫార్సు? అందుకే అసెంబ్లీ ఎవడు చూడట్లేదు. వ్యూవర్షిప్ అంతా ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వ్యూవర్షిప్ చాలా అద్భుతంగా ఉండేది ఒకప్పుడు, ఆ తర్వాత పడిపోయింది అది. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో కూడా కొంతవరకే వ్యూవర్షిప్ ఉంది గతంతో పోల్చుకున్నప్పుడు. టీఆర్పీ రేటింగ్ లేవు, ఏమీ లేవు, ఎవరు మాట్లాడుతున్నా మాకెందుకు వచ్చిన సోది అన్నట్టు చూస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు మీరు కనుక ఏ టైంలో ఏది చూసినా చూడండి, సోత్కర్షలు, పరనిందలు, అది కూడా పరోక్షంలో. ఇక మనకు కొన్ని ఆ ఛానల్ డిబేట్లు ఉంటాయి కదా, ఎవరి మీద అయితే మనం ఆరోపణలు చేస్తుంటామో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండనే ఉండరు, ఆ ఛానల్ డిబేట్ లాగా ఉంటాయి ఇప్పుడు ఈ చర్చలు కూడా.
గత ప్రభుత్వ హయాంలో విధ్వంసం జరిగింది, మేము వస్తున్నాము, సక్రమం చేస్తున్నాము, అన్నీ సరి చేస్తున్నాము, ఎరగదీస్తున్నాము అని చెప్పడం ఏంటి? ఇంకా అదేనా? ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పుడు డయేరియా మరణాలు ఉన్నాయి, ఫేక్ డయేరియా మరణాలు ఎవరు లేవు. పోనీ డయేరియా ఉందిగా, దాని మీద మాట్లాడిన గుంటూరులో కూడా మళ్ళీ ప్రబలుతుందట. వైద్య ఆరోగ్య శాఖ ఈ వర్షాకాలము దోమకాట్లు కానీ ఇలాంటి సీజనల్ వ్యాధుల పట్ల కానీ వైద్య ఆరోగ్య శాఖ తీసుకుంటున్నటువంటి చర్యలు ఏమిటి? ఇది అడగండి ఎవరైనా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని. లేదు ఎక్సైజ్ శాఖ మంత్రి గారిని, ఆదాయం ఎంత వస్తుంది, మనం అనుకున్నట్టుగా వస్తుందా లేదా, మనకు ఒక పాలసీ ఉంది కదా నాణ్యమైన మద్యం అని, అది అలానే సాగుతుందా, ఎట్లా ఉంది, తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, అది అడగండి. లేదు డబుల్ డిజిట్ గ్రోత్ వచ్చింది అంటున్నాం కదా, అది 2014-19 మధ్యలో ఎంత ఉంది, ఇప్పుడు మనం మొదలుపెట్టగానే 2024-25కి ఎంత వచ్చింది, పోల్చి చూసినప్పుడు ఎలా ఉంది, అది చెప్పమనండి. గత 15 నెలల్లోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు అని వచ్చినాయా రాలేదా చెప్పకుండా అన్యాపదేశంగా వదిలేస్తున్నారు కదా. అంటే వచ్చినవి అనుకున్న వాళ్ళకి వచ్చినాయని, రాలేదు అనుకున్న వాళ్ళకి ఎస్ మేము వచ్చినాయి అని చెప్పలేదని, ఇట్లా కప్పదాటు వైఖరి కాదు. ఖచ్చితంగా ఎంత గ్రౌండ్ అయినాయి, క్వాంటమ్ వ్యాలీ కంప్యూటింగ్కి మనం ఇచ్చినటువంటి భూమి ఉద్దండరాయపాలెం దగ్గర సాయిల్ సర్వే చేసినప్పుడు ఏం తేలింది, క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ అంటే ఏంటి, దాంట్లో ఆ కార్పొరేషన్కి మనం ఒకటి తయారు చేసాం, దానికి ఒక అతను నియమించాము చైర్మన్గా, వాళ్ళ ఈ విధి విధానాలు ఏంటి, ఇవన్నీ అడగండి. ఎవరు వద్దంటారు? పోనీ మీ అంతటి మీరే వివరించుకోండి. అవతల ప్రశ్న వేసేవాళ్ళు లేరు అనుకుంటే మీ అంతటి మీరే వివరించుకోండి. సభకి రావాల్సిందిగా కోరుతున్నాను, లేకపోతే వెయిట్ వేస్తాను. ఏంటి వెయిట్ వేసేది, వేయండి. ఇప్పుడు ఆ 11 మంది లేనంత మాత్రాన మీ సభ ఏం ఆగదు కదా. సభకు వచ్చి చర్చించాలా, సభకు వచ్చి చర్చించాలా? పైగా విపక్ష పార్టీకి సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యేలే గుసగుసలు ఆడుకుంటున్నారట. ఈ స్టోరీ తాలూకు ముక్తాయింపు చివరిలో అలా ఉంది. ఇలా సభ ప్రారంభమైంది, బయటకు వచ్చేసి ఈయన అసలు చెంప పగలగొట్టాలంట. ఎందుకు చెంప పగలగొడతారు? మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మీరు ఎటు ఇచ్చేది లేదు సచ్చేది లేదు అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఒకసారి తేల్చేసాడు కదా. కోర్టుకు చెప్పండి ఆ జవాబు. లేదు ఎవరన్నారు, అది ప్రజలు ఇవ్వలేదు అందుకని మేము ఇవ్వము అని. కోర్టు ఏం చెప్తుందో వినండి. కోర్టు కూడా చెప్పింది అనుకోండి, మీ వాదన అంగీకరిస్తే రైట్. కోర్టు కూడా చెప్పింది ఇంకా ఏంది బుద్ధి లేకుండా రానంటాడు అనండి. అవి వదిలేసి చెంప పగలగొట్టండి, మాడు పగలగొట్టండి, వీటి మీద ఏం ఘాటుగా ఏం లేదు, అదేం పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇంతకు మించిన భాష వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి. బాయ్.